తాజాగా అర్జున అవార్డు అందుకున్న తెలుగమ్మాయి, ప్రముఖ బ్యాడ్మింటన్ డబుల్స్ ప్లేయర్ తన సంతోషాన్ని హెచ్ఎంటీవీతో పంచుకున్నారు. గత మూడు సంవత్సరాల్లో డబుల్స్ ప్లేయర్స్కు ప్రోత్సాహం బాగా పెరిగిందని చెప్పారు. తన సహచర క్రీడాకారుడు సుమీత్ రెడ్డిని త్వరలో వివాహం చేసుకోబోతున్నట్లు చెప్పారు. ఒలింపిక్ మెడల్ సాధించడమే లక్ష్యమంటున్న సిక్కిరెడ్డితో మా ప్రతినిధి రాజు స్పెషల్ ఇంటర్వ్యూ.
బ్యాడ్మింటన్ డబుల్స్లో ఇటీవల అద్భుతంగా రాణిస్తున్నటువంటి క్రీడాకారిణి sikki reddy. ఇటీవల ఆమె అర్జున అవార్డు కూడా అందుకున్నారు. తెలుగు అమ్మాయి చాలా చక్కగా రాణిస్తున్నారు. మరి ఇటీవల కాలంలో ఆమె పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఆమె ఫ్యూచర్ ప్లాన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆమె యొక్క ఈ సక్సెస్ సీక్రెట్ ఏంటో మనం తెలుసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతం నాతో పాటు ఆమె ఉన్నారు, Sikki Reddy. Let's talk to her. Sikki Reddy, first of all H M T V తరపు నుంచి మీకు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you, thank you అండి.
సో అర్జున అవార్డు రావడం ఎలా అనిపిస్తుంది? అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా అర్జున అవార్డు వస్తుందని ఈసారి ఖచ్చితంగా?
యా, ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అంత ఈజీగా కూడా వస్తుంది అనుకోలేదు. ఎందుకంటే చాలామంది కామన్వెల్త్ గేమ్స్లో, ఏషియన్ గేమ్స్లో కూడా చాలామంది ప్లేయర్స్ మెడల్స్ గెలిచారు. So I was just but badminton నుంచి నేను ఒక్కదానే నామినేట్ అయ్యాను. And even I I played well అనమాట కామన్వెల్త్ గేమ్స్లో అండ్ ఏషియన్ గేమ్స్లో కూడా. So I was hoping that I'll get it.
So expect చేశారు.
Yeah.
So మనకి చాలా స్పోర్ట్స్ ఉన్నాయి, టెన్నిస్ ఉంది, క్రికెట్ ఉంది, చాలా స్పోర్ట్స్ ఉన్నాయి. పర్టిక్యులర్గా బ్యాడ్మింటన్ ఎందుకు ఎంచుకున్నారు? Any specific reason?
అంటే చిన్నప్పుడు నేను ఎవ్రీ సమ్మర్ క్యాంప్ ఒక్కొక్క స్పోర్ట్ ఆడుతూ ఉండేదాన్ని. ముందు వాలీబాల్ ఆడాను, అలా స్విమ్మింగ్ కూడా చేశాను. సో ఒక ఒకసారి బ్యాడ్మింటన్లో కూడా జాయిన్ అయ్యాను అనమాట సమ్మర్ క్యాంప్. సమ్మర్ క్యాంప్లో బ్యాడ్మింటన్ జాయిన్ అయిన తర్వాత అక్కడ కోచెస్ పాపకు చాలా టాలెంట్ ఉందండి, తనని రోజు పంపించండి అని చెప్పి మా పేరెంట్స్కి చెప్పారు. సో అలా బ్యాడ్మింటన్ రెగ్యులర్గా వెళ్ళాను.
ఓకే. సో ప్రతి వాళ్ళు కూడా ఎస్పెషల్లీ ఈ స్టేజ్కి రావాలంటే పేరెంట్స్ సపోర్ట్ చాలా అవసరం. పేరెంట్స్ సపోర్ట్ చేయకపోతే ఇంతవరకు రాలేరు. మొదట్లో మీ పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేశారు మిమ్మల్ని?
ఆబ్వియస్లీ అండి, పేరెంట్స్ సపోర్ట్తోనే నేను ఇక్కడ ఉన్నాను. అండ్ ఇంకొక రీజన్, గోపి సార్ ఈ అకాడమీ పెట్టడం వల్ల, ఇన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల కూడా ఈ లెవెల్లో ఉన్నాము. Without parents support I think A player ఇంతవరకు రాలేరండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
అవును, మనకు మామూలుగా ఇండియాలో డబుల్స్ అనగానే జ్వాల, తర్వాత అశ్విని పొన్నప్ప, ఇప్పుడు మీ పేరు వినపడుతుంది. వాళ్ళ అంటే అఫ్కోర్స్ ఇంకా వాళ్ళ కెరియర్, జ్వాల ఆల్మోస్ట్ అయిపోయింది ఆమె కెరియర్, అశ్విని మీరు ఉన్నారు.
యా,
సో ఎలా అనిపిస్తుంది జ్వా డబుల్స్ ప్లేయర్గా గుర్తింపు పొందడం అనేది? ఎందుకంటే డబుల్స్కి ఆదరణ తక్కువని కొంతమంది చెప్తూ ఉంటారు, అది నిజమా? అది
ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి డబుల్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. Like if you see me and Pranav, me and Ashwini, Sumit and Manu, Satwik and Chirag, everybody is doing really well అనమాట. అండ్ ఒక I would say last two three years నుంచి చాలా చేంజ్ ఉంది. Doubles is doing really much better.
అంటే గతంలో కొంతమంది ప్లేయర్స్ కూడా ఓపెన్గా చెప్పినటువంటి సందర్భం, సింగిల్ ప్లేయర్స్కి ఇస్తున్నటువంటి ట్రైనింగ్ పర్పస్ కావచ్చు, వాళ్ళకు వస్తున్నటువంటి రికగ్నిషన్ కావచ్చు, లేదా prize money whatever it is, వాళ్ళకి ఇస్తున్నటువంటి ప్రయారిటీ, వాళ్ళకి వస్తున్నటువంటి గుర్తింపు డబుల్స్ ప్లేయర్స్కి రావట్లేదు. బట్ the same effort మేము కూడా పెడుతున్నాం, అంతే కష్టపడుతున్నాం, మేము కూడా కంట్రీ కోసం ఆడుతున్నాం, మెడల్స్ తీసుకొస్తున్నాం అని చెప్పి. సో దా
So అదే అదే చెప్తున్నానండి, ముందు అలా ఉండేది, ఇప్పుడు ఒక last three two three years నుంచి చాలా చేంజ్ అయింది.
మీరు అనుకున్నటువంటి టార్గెట్స్ని మీరు రీచ్ అయ్యారా?
యా, రీచ్ అయ్యామండి. Like we wanted to be in top twenty in the world. Consistently we're being in top twenty in the world. ఆ టాప్ ట్వంటీ నుంచి క్రాక్ అవ్వాలంటే you have to do really well in Super Series tournaments. And if you see last last year or this year we played a couple of Super Series semi-finals. We got bronze medal, and then recently we won Hyderabad G P also, which is really good for us.
అవును,
Even in Japan and China we are playing, we played really well against the Germans అలా అనమాట. సో చూసుకుంటే it's consist it's it's there, but only thing we have to do couple of matches upsets అనమాట. Then and next year will be very important year, ఎందుకంటే that will be an Olympic qualification year for twenty twenty Olympics. So every tournament is really important.
Olympic medal కొట్టడమే మీ గోలా?
Yeah, ultimate, obviously that's the biggest.
ultimate అంటే ఒక peak Point ఒకటి ఉంటుంది, అదేనా Olympic, తర్వాత Commonwealth.
Yeah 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 Olympic, Commonwealth, Asian Games, all those are comes under Commonwealth is okay little bit, but uh, Asian Games and Olympics is ultimate. If you do really well in Asian Games, ఎందుకంటే Asian countries are really tough in Olympics.
Yeah,
So if you do really well in Asian Games, I think you will get you'll do really well even in Olympics. And నేను అశ్విని కానీ నేను జెరీ కానీ in Asian Games we played really well. We lost in quarter finals. After thirty-two years, I think somebody has played quarter finals in bat doubles, and I think that's a good thing, that's a good sign. So
జనరల్గా స్పోర్ట్స్ పీపుల్ మ్యారేజ్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తుంటారు. సో ఎందుకని అంటే అలాంటి డెసిషన్ తీసుకున్నారు? అంటే రెండు బ్యాలెన్స్ చేయగలుగుతాం అనుకుంటున్నారా, లేకపోతే ఎలా? How how did it happen?
and postponement అంటూ ఏం లేదండి. Like they just want to be like focused ఇది అది అని.
ఎప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు?
మోస్ట్లీ ట్వంటీ నైన్టీన్ ఫిబ్రవరి అనుకుంటున్నాము, ఫెబ్ ట్వంటీ థర్డ్.
సుమీత్కి వచ్చేసరికి మీ లవ్ మ్యారేజా లేకపోతే arranged marriage?
Love marriage అండి.
Love marriage.
Yeah,
So ఇప్పుడు మీ డబుల్స్కి వచ్చేసరికి ఉమెన్ డబుల్స్ ఉంది, మిక్స్డ్ డబుల్స్ కూడా ఉంది. మిక్స్డ్ డబుల్స్తో మీరు సుమిత్ కలిసి ఆడే అవకాశం ఉందా? అలాంటి ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పుడు అలా అయితే ఏం లేదండి. Maybe after Olympics or we'll see. It's because he's focusing on men doubles and I'm focusing on mixed doubles and women doubles.
Okay,
So maybe we'll see after an Olympics, ఎందుకంటే ఇప్పుడు it's really tough to change a partner and play again.
Very soon మీకు ఈ డిసెంబర్ లోపు ఈ ఎండింగ్ కూడా వస్తుంది.
మీ టార్గెట్స్ ఏమున్నాయి, ఏమేమి మేజర్ టోర్నమెంట్స్ ఏమున్నాయి?
యా, సో ఇప్పుడు right now I'm going for Denmark అండి. దాని తర్వాత చైనా, హాంకాంగ్, సయ్యద్ మోడీ ఉంది. అండ్ డిసెంబర్లో if you see P B L league ఉంది. It's big league for the Indian badminton అనమాట. So so preparing for this and hoping to do well in Syed Modi and Premier Badminton League. So let's hope like we do well.
So మరొక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాటు మీరు కెరీర్లో ఉండగలం అనుకుంటున్నారా?
యా, డెఫినెట్లీ అండి. If you see వరల్డ్లో చూసుకుంటే డెన్మార్క్లో Mathias Boe or Mogensen, they are thirty seven years and they are world number one.
అవును అవును.
And Juul and Pedersen, if you see, thirty three thirty four years and they are world number one. They are Olympic silver medalist and all. So it's nothing, it's only depends on how, అంటే మీ బాడీ మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంజురీస్ రాకుండా మంచి డైట్, మంచి ఫుడ్ తీసుకొని మంచి రికవరీ తీసుకుంటే you can continue as long as you want.
So Sikki reddy గారు, pleasure talking to you. I think మీరు మీ Goals ఏవైతే పెట్టుకున్నారో అది ఒలింపిక్ మెడల్ కావచ్చు, ఏషియన్ గేమ్స్ కావచ్చు, కామన్వెల్త్ కావచ్చు, మీకు ఇంకా దాదాపు ఫైవ్ ఇయర్స్ పైనే ఇంకా ఐదారు సంవత్సరాలు ఆడే అవకాశం ఉంది కాబట్టి ఫిట్గా ఉండాలి, ఇంకా ఫిట్గా ఉండాలి, మెడల్స్ దేశానికి తీసుకురావాలని చెప్పి ఒక తెలుగు అమ్మాయిగా చాలామంది మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు.
Thank you అండి, thank you so much. Yeah, thanks అండి,
మరిన్ని విజయాలు సాధించాలని హెచ్ఎంటీవీ కూడా కోరుకుంటుంది.
thank you అండి, thank you so much, thank you.
Wish you all the best అండి. అది sikki reddy మాటలో విన్నాం. అర్జున అవార్డు కూడా తాజాగా అందుకున్నారు. భవిష్యత్తులో ఒలింపిక్స్లో మెడల్ కొట్టడమే తన యొక్క అత్యుత్తమ, తన యొక్క మేజర్ టార్గెట్ అని చెప్తున్నారు. అలాగే ఏషియన్ గేమ్స్ ఉన్నాయి, ఇంకా ఈ సంవత్సరం కూడా సయ్యద్ మోడీ చాలా టోర్నమెంట్స్ ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా ఫోకస్ చేస్తున్నాను, మరిన్ని మెడల్స్ దేశానికి తీసుకురావాలని చెప్పి ఆమె కోరుకుంటున్నారు. With cameraman Raju Raj, H M T V, Hyderabad.